హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను నువ్వుల లడ్డు చేస్తున్నాను. పాకం లేకుండా నువ్వుల లడ్డు మనం ఈజీగా చేసుకోవచ్చు. మనము డైలీ పిల్లలకు పాలు ఇస్తాం కదండి. ఒక గ్లాస్ పాలు తాగేదానికన్నా ఈ విధంగా ఒక లడ్డు అనేది రోజు తీసుకుంటే హెల్త్కు చాలా మంచిది. దీంట్లో పాల కన్నా కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుంది నువ్వుల్లో. నేను ముందుగా మెజర్మెంట్గా ఒక కప్పు తీసుకున్నాను. 2 కప్పులు నల్ల నువ్వులు తీసుకున్నాను. నల్ల నువ్వులు మనము స్టవ్ ఆన్ చేసుకునేసి లో ఫ్లేమ్లోనే మనము బాగా వేగనివ్వాలండి. స్టవ్ ఆన్ చేసుకుని లో ఫ్లేమ్ పెట్టుకొని ప్యాన్ పెట్టుకునేసి 2 కప్స్ అనేది 2 కప్పులు నల్ల నువ్వులు వేసుకున్నాను. నల్ల నువ్వులను మనం లో ఫ్లేమ్లోనే వేయించుకుంటే మనకు త్వరగా మాడిపోకుండా బాగా వేగుతాయి. ఇవి చిటపట అంటూ బాగా వేగుతాయండి. ఇవి బాగా వేగిన తర్వాత సపరేట్గా మనము ఒక ప్లేట్లోకి తీసిపెట్టి ఆరబెట్టాలి. బాగా ఆరిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇలాగ మిక్సీ జార్లో వేసుకునేసి మనము కోర్సుగా బ్లెండ్ చేసుకుంటే సరిపోతుంది. మరీ ఫైన్గా లేకుండా కోర్సుగా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఒక అర్ధము మనము మిక్సీ జార్లో ఉండి వేరొక సపరేట్ ప్లేట్లోకి తీసుకునేసి ఒక హాఫ్ మాత్రము నువ్వుల పొడి అనేది మిక్సీ జార్లోనే పెట్టుకునేసి ఒక చిన్న కప్పు కొబ్బరి పొడి కూడా వేసుకున్నాను. 2 కప్పులు నువ్వులు తీసుకున్నాం కనుక మనము 1.5 కప్పు బెల్లం వేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ తీపు ఎక్కువగా కావాలి అనుకుంటే 2 కప్పులు నువ్వులకు 2 కప్పులు బెల్లం అనేది వేసుకోవచ్చు. పిల్లలకు మనము ఎక్కువగా తీపి అనేది పెట్టకుండా ఈ విధంగా వేసుకోవచ్చని నేను ఇలా చేస్తున్నాను. 2 కప్పులు నువ్వులు, ఒక చిన్న కప్పు కొబ్బరి పొడి, 1.5 కప్పు బెల్లం అనేది తీసుకునేసి ఈ విధంగా కోర్స్గా బ్లెండ్ చేసుకునేసి, ఈ కోర్స్గా బ్లెండ్ చేసుకున్న తర్వాత మనం ఒక ప్లేట్లోకి తీసుకునేసి ముందు తీసి పెట్టుకున్న నువ్వుల పొడిని మొత్తము చేత్తో ఒకసారి బాగా కలుపుకునేసి మనం ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ అవసరం లేదనుకుంటే మనకు నువ్వుల్లోనే ఉండే నూనె అనేది మనకు ముద్ద కడుతుంది కాబట్టి ఈ విధంగా నువ్వుల లడ్డు అనేది చేసుకోవచ్చు. నేను 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. ఇక్కడ అది చూపించలేకపోయాను. వేసుకునేసి బాగా కలుపుకునేసి మనకు ఎంత సైజు కావాలంటే అంత సైజు చేసి పెట్టుకోవచ్చండి. హెల్త్కి చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.